నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సింహాద్రి అప్పన్న నిజరూపంలో సాక్షాత్కరించాడు. వైశాఖ శుద్ధ తదియ పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామి దేహంపై ఉన్న చందనాన్ని తొలగించి నిజరూపంలోకి తీసుకొచ్చారు. ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు తొలుత స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం స్వామివారి తొలి దర్శనం చేసుకున్నారు. వేద పండితులు పవిత్ర గంగా జలాలతో సహస్ర ఘటాభిషేకం, శీతల ఉపచార సమర్పణ చేశారు. నూట ఎనిమిది కొబ్బరికాయలు, నూట ఎనిమిది పర్యాయాలు కర్పూర హారతిని నివేదించారు. తదుపరి తొలి విడతగా మూడు మనుగుల చందనం సమర్పించారు. విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి, స్వాత్మానందేంద్ర స్వామివార్లతో పాటు పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి నిజరూపాన్ని భక్తులు దర్శించుకున్నారు. వేలాదిగా భక్తులు తరలిరావడంతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడింది. చందనం పైపూత కాదు, చందనం కేవలం పరిమళం మాత్రమే కాదు, ఓ అమూల్య సాంప్రదాయం, అదో ఆధ్యాత్మిక సుగంధం. సృష్టిలో ఎన్నో వృక్షాలున్నా ఈ చెట్టు మాత్రమే అణువణువు ఎందుకు పూజనీయమైంది?
చందనం అమూల్యమైన దేవతా వృక్షం. మరే ఇతర వృక్షానికి దక్కని అరుదైన స్థానం దీనికి దక్కిందే. షోడశోపచారాల్లో తొమ్మిదవ ఉపచారం గంధ సమర్పణ. కేవలం పూజల్లో ఉపయోగించడానికి మాత్రమే కాదు, భారతీయ సంస్కృతిలో చందనానికో ప్రత్యేకత ఉందే. ఇంటికి అతిథులు వస్తే వారికి చందనం ఇవ్వకుండా పంపించేవారు కాదు ఒకప్పుడు. ఇప్పటికీ వివాహాది వేడుకల్లో వచ్చే అతిథులకు తొలిగా చందనాన్ని అలంకరించి స్వాగతం పలుకుతారు. సాక్షాత్తు లక్ష్మీదేవి ఆకారాన్ని ఆ చందనం సంతరించుకుందే. చందనం చేసుకున్న పుణ్యభాగ్యాన్ని లెక్కించగలమా? లోకనాయకుడి వక్షస్థలాన్ని చేరుకుని ఏకంగా దేవేరి రూపును తనదిగా చేసుకుందే. వివాహ శుభలేఖల్లో కూడా మదర్పిత చందన తాంబూలాది సత్కారములు స్వీకరించింది కనుకనే దేవతలు సైతం తమకు ప్రీతిపాత్రమైన వస్తువుగా స్వీకరించారు. ఏ దైవానికి లేని ఎన్నో విశిష్టతలు సింహగిరి నరహరికే సొంతం.
ఏ దేవాలయంలోనైనా మూలమూర్తి ఏడాదంతా ఒకే రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. కానీ సంవత్సరమంతా నిత్య రూపంలో దర్శనమిస్తూ ఒక్కరోజు మాత్రమే నిజరూపంతో భక్తులను అనుగ్రహించే ఏకైక పుణ్యక్షేత్రం సింహాచలం. మూడు వందల అరవై నాలుగు రోజులు చందనాలంకారంలో ఉంటూ నిత్య రూపంతో పూజలందుకునే స్వామి వైశాఖ శుద్ధ తదియ అంటే అక్షయ తృతీయ నాడు మాత్రమే నిజరూపంతో సేవలందుకుంటాడు. గంధం కోసం మేలురకం చందనపు చెక్కలను కేరళ నుంచి తీసుకొస్తారు. అరగదీసేందుకు వీలుగా చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు. దీనికోసం ఆలయంలోని బేడా మండపంలో అమర్చిన ప్రత్యేక రాళ్లపై ఈ ప్రక్రియ జరుగుతుంది. ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ ప్రధానార్చక స్వామి తొలి చెక్కను అరగదీస్తారు. దీంతో అరగదీత కార్యక్రమానికి అంకురార్పణ జరుగుతుంది. శ్రీగంధాన్ని ప్రతిరోజు ఆలయ స్థానాచార్యులు తూకం వేసి భద్రపరుస్తారు. అరగదీసిన గంధంలో అర్చకులు అరవై రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు మిళితం చేస్తారు. ఈ నేపథ్యంలోనే అప్పన్నస్వామి దేహం నుంచి వేరు చేసిన నిర్మాల్య చందనానికి ఔషధ గుణాలున్నాయని భక్తుల విశ్వాసం. చందనోత్సవం రోజున స్వామి మూల విరాట్టును గంగాధర జలాలతో అభిషేకిస్తారు. ఇందుకు నూట ఎనిమిది వెండి కలశాలు వినియోగిస్తారు. ఉత్సవానికి ముందు రోజునే ఈ కలశాలకు రంగుల దారాలు చుట్టి సిద్ధం చేస్తారు. ఆస్థాన మండపంలో వీటిని ఉంచి ప్రత్యేక పూజలు చేస్తారు. నిజరూపంలోని శ్వేత వరాహస్వామికి సహస్ర ఘటాభిషేకం నిర్వహిస్తారు. వెయ్యి కలశాలతో ఆలయ ఈశాన్యంలో ఉన్న గంగాధార జలాలను తీసుకొచ్చి వాటితో స్వామిని అభిషేకించిన అనంతరం తిరిగి చందనంతో అలంకరిస్తారు. దీంతో చందనోత్సవం పూర్తవుతుంది. చందనంతో పాటు మరో ఏడు పరిమళ ద్రవ్యాలు కలిపి తీసే గంధానికి అష్టగంధం అని పేరు.
మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయంలో స్వామివారికి గంధలేపనోత్సవం జరిగింది. అక్షయ తృతీయ సందర్భంగా గురు రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి విశేష పూజలు, అభిషేకం, అర్చన, హారతులు సమర్పించారు. పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఆధ్వర్యంలో గంధలేపనోత్సవం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అక్షయ తృతీయ సందర్భంగా హైదరాబాద్, లింగంపల్లి, బర్కత్పుర ప్రాంతాల్లోని శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయాల్లో స్వామివారికి గంధలేపనోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గురు రాఘవేంద్ర స్వామికి అభిషేకం, అర్చన, హారతులు సమర్పించారు.
హైదరాబాద్ నల్లకుంటలోని శ్రీ శృంగేరి శారదాపీఠంలో శారదామాతకు విశేష అభిషేకం జరిగింది. అక్షయ తృతీయ సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారిని చందనంతో అభిషేకించారు. అనంతరం సుందరంగా అలంకరించారు. వరంగల్ శ్రీ భద్రకాళి దేవస్థానంలో భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. తెల్లవారుజామున నిత్యాహ్నికం అనంతరం ఆలయ అర్చకులు ఉత్సవాంగీకార ప్రార్థన చేశారు. ప్రధానార్చకులు శేషు ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ భద్రకాళి అమ్మవారికి పూర్ణాభిషేకం నిర్వహించారు. ఉదయం పదకొండు గంటలకు గణపతి సేవ, సాయంత్రం శ్రీ సుబ్రహ్మణ్య సేవ జరిగింది. కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో ఇరవై ఆరవ వసంతోత్సవ కళ్యాణోత్సవాలు ప్రారంభమయ్యాయి. పంచాహ్నిక దీక్షతో చేపట్టిన ఉత్సవాల్లో భాగంగా సుప్రభాత సేవ అనంతరం గణపతి పూజ, గోపూజ చేశారు. యాగశాల ప్రవేశంతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. వేద మంత్రోచ్చరణల నడుమ వివిధ నదుల నుంచి సేకరించిన జలాలతో పాటు ఇక్షురసంతో గణపతికి ప్రత్యేక అభిషేకం చేశారు. తదుపరి ఆవాహిత దేవత పూజలు జరిగాయి. అనంతరం చండీ హోమం నిర్వహించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి దేవా.
కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం తేలప్రోలులోని రామాలయంలో మండల పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివార్లకు నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేశారు. అనంతరం మూలమూర్తులను సుందరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో రామనామం మార్మోగింది. కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలం బి కమ్మపల్లిలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్ల ఉత్సవమూర్తులకు గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అర్చకులు మూలమూర్తులకు అభిషేకం నిర్వహించారు. తదుపరి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ఆండాలమ్మవారికి ఊంజల్ సేవ ఘనంగా జరిగింది. ప్రధాన ఆలయంలోని వెలుపలి ప్రాకారంలో గల అద్దాల మండపంలో లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పరమ పవిత్రంగా జరిగే సేవలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తరించారు. అనంతరం ఊయలలో శయనింపు చేసి గంటపాటు వివిధ రకాల పాటలు పాడుతూ కొనియాడారు. స్వామి అమ్మవార్లను దివ్య మనోహరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. బాపట్ల జిల్లా చందోల్లోని శ్రీ బగలాముఖి ఆలయంలో హరిద్ర శృంగారార్చన వైభవంగా జరిగింది. విశేష పూజల అనంతరం అమ్మవారిని మహాగౌరీదేవిగా అలంకరించారు. భక్తులు అధిక సంఖ్యలో దర్శించుకొని పూజలు నిర్వహించారు.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. అక్షయ తృతీయ సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి పుష్కరిణిలో పుణ్య స్నానాలు ఆచరించారు. కోడెమొక్కులు చెల్లించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. లింగాయత్ సమాజ్ రాష్ట్రీయ బసవ ఆధ్వర్యంలో పట్టణంలోని నాగులకట్ట అనుభవ మండపం నుంచి ప్రధాన రహదారి మీదుగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. Dattagiri colony, Huggelli Y junction, Basava కాంప్లెక్స్లోని బసవేశ్వర విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సమ సమాజ స్థాపన కోసం కృషి చేసిన విశ్వగురు బసవేశ్వరుడి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా నాయకులు పిలుపునిచ్చారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.